వైసీపీని ప్రతిపక్షంగా గుర్తించాలంటూ ఏపీ బడ్జెట్ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగం సమయంలో వైసీపీ సభ్యులు నినాదాలు చేసిన సంగతి తెలిసిందే. దాదాపు పదకొండు నిమిషాల పాటు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిన వైసీపీ సభ్యులు ఆ తర్వాత సభ నుంచి వాకౌట్ చేశారు. వైసీపీ డిమాండ్పై deputy cm pawan kalyan మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రతిపక్ష హోదా అనేది ముఖ్యమంత్రి, స్పీకర్ ఇస్తే తీసుకునేది కాదని... ఆ హోదాను ప్రజలు ఇస్తారని పవన్ చెప్పారు. వైసీపీకి ప్రజలు కేవలం పదకొండు సీట్లను మాత్రమే ఇచ్చారని... రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీ జనసేన అని... జనసేనకు వచ్చినన్ని సీట్లు కూడా వైసీపీకి రాలేదని ఎద్దేవా చేశారు. వైసీపీకి ప్రతిపక్ష హోదా రాదని చెప్పారు. జనసేన కంటే ఒక్క సీటు ఎక్కువ వచ్చి ఉన్నా ప్రతిపక్ష హోదా ఇచ్చేవాళ్లమని తెలిపారు. జ్వరంతో బాధపడుతున్నప్పటికీ అసెంబ్లీకి వచ్చిన గవర్నర్ రెండు గంటల సేపు ప్రసంగించారని... ఆయన ప్రసంగాన్ని అడ్డుకోవడానికి వైసీపీ ప్రయత్నించడం దారుణమని అన్నారు. వైసీపీ నేతలు హుందాగా వ్యవహరించడం నేర్చుకోవాలని చెప్పారు. ప్రజలు ఇచ్చిన పదకొండు సీట్లను గౌరవించి సభకు రావాలని... మీకు వచ్చిన సీట్లకు అనుగుణంగా సభలో మాట్లాడేందుకు స్పీకర్ సమయాన్ని కేటాయిస్తారని అన్నారు.
Efforts are already showing results. We are attracting global giants like Google, ArcelorMittal Steel Company, Tata Power, Gren.
బేసిక్గా ఒకటి హైయెస్ట్ మెజారిటీ ఎవరికి ఉంది, వాళ్ళు ప్రభుత్వం ఫా ఫామ్ చేస్తారు. వాళ్ళకంటే నెక్స్ట్ స్టేజ్ ఎవరికి ఉంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తారు. అంతేగాని గతంలో మేము ప్రభుత్వాన్ని పరిపాలించాం కాబట్టి మా ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వరు. కనీసం జనసేన కంటే కూడా ఒక సీట్ ఎక్కువ వచ్చినా కానీ వాళ్ళకి ప్రతిపక్ష హోదా దక్కేది. ఈ రోజున ప్రభుత్వంలో second largest party is Janasena. దాన్ని ప్రజల దృష్టికి తీసుకొద్దాం. అంటే వైసీపీ నాయకులు వాళ్ళు చేస్తున్న ఏంటంటే మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప మేము అసెంబ్లీలో అడుగు పెట్టాం, లేదంటే ప్రసంగాలు అడ్డుకుంటాం. అలా ఇది సరైన మెసేజ్ బయటికి వెళ్దాం. ఇది రైట్ సరైన విధానం కూడా కాదు. ఇది ప్రజలందరికీ తెలియజేయాలనుకున్నాం. ఇది ప్రతిపక్ష హోదా ఏ పరిస్థితిలో వస్తుందంటే మీకు రూలింగ్ పార్టీస్ కంటే కూడా, రూలింగ్ పార్టీ కంటే కూడా అత్యధికంగా ఇంకొక సీట్ వాళ్ళకంటే మీరు వస్తే దాని తర్వాత స్థానం మీకు వస్తే ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా వాళ్ళకే ఉంటుంది.
ఢిల్లీలో మూడు సీట్లుంటే ఇచ్చారు కదా ప్రతిపక్షం, ఆ ప్రతిపక్ష హోదా అనేది ఇవ్వడం జరిగింది. ప్రతిపక్ష హోదా అనేది ఇస్తే మాట్లాడే సమయం, ప్రతిపక్ష నేతకు మాట్లాడే సమయం ఒక హక్కుగా వస్తుంది. ప్రజల సమస్యల మీద ప్రశ్నించవచ్చు, ప్రజల సమస్యల మీద నిలదీయొచ్చు, అన్ని రకాలుగా మాట్లాడడానికి అవకాశం వస్తుంది. దాన్ని లేకుండా చేయడం కోసం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ అవకాశాన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వట్లేదు. దీని మీద మేము హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. కానీ కౌంటర్ పిటిషన్ కూడా స్పీకర్ గారు వేయట్లేదు. అంటే అలా లేట్ చేస్తూ ఈ అలా ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే తొమ్మిది నెలలైంది ఈ పార్టీ అధికారంలోకి వచ్చింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పూర్తిగా ప్రజల్లో ఎంతగా బ్యాడ్ అవ్వాలో అంత బ్యాడ్ అయ్యారు. ఎందుకంటే ఓట్లేసిన ప్రజలే, నిరుద్యోగులే తమ చెప్పులతో తాము కొట్టుకుంటూ ఇలాంటి ప్రభుత్వానికి ఎందుకు ఓట్లేసాం దేవుడా అని బాధపడేట్టుగా వీళ్ళు పరిపాలించారు. ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదు సరికదా, ధరలు విపరీతంగా పెంచేశారు. అసలు నిరుద్యోగులు మోసం చేశారు, రైతులు మోసం చేశారు, మహిళలు మోసం చేశారు, విద్యార్థులు మోసం చేశారు, అన్ని వర్గాల ప్రజలను కూడా మోసం చేయడం జరిగింది. అసలు ఎంత దారుణమైన పరిపాలన! గతంలో పదిహేడు మంది ముఖ్యమంత్రులు పరిపాలించారు, ఏ ఒక్కరు కూడా పరిపాలించలేదు సరికదా, ఎంత దారుణంగా దేశంలో ఎక్కడ కూడా పాలన ఉండట్లేదు. అలాంటి ఘోరమైన పరిపాలన ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. చూసుకుంటే ఈరోజు శాంతి భద్రతలు ఎంత దారుణంగా దెబ్బతిన్నాయో మనం చూస్తూ ఉన్నాం. మహిళలకి రక్షణ లేదు, చిన్నారులకి రక్షణ లేదు. అలాగే తీసుకుంటే ఆ ధరలు విపరీతంగా పెంచేశారు. పదికి వచ్చేట్టుగా ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తించేట్టుగా మేము డిమాండ్ చేయబోతూ ఉన్నాం.
అంటే ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే ఒక
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరపున పోరాడే అవకాశాన్ని వీళ్ళు నాశనం చేయలేరు. మేము దీనికోసం ఎంతటి పోరాటంకైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ.
ఈ మాదిరి బిహేవ్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా నిజంగా ఉప ఎన్నిక అంతగా ముచ్చట పడితే ఇంత భయంకరమైన కూటమి గాలిలో కూడా అరవై ఐదు వేల ఓట్ల తేడాతో ఆయన రవి అనే వ్యక్తి ఓడిపోయినాడు. ఇంత భయంకరమైన కూటమి గాలిలో ఈ తొమ్మిది నెలల్లో ఇలా పరిపాలన చూసినాక ఈరోజు నిజంగా అంత అంత ముచ్చట ఉంటే, అంత అంత నిజంగా అంత కోరుకునేట్టుకుంటే పులివెందుల కావచ్చు, లేకుంటే కుప్పం కావచ్చు, మంగళగిరి కావచ్చు, పిఠాపురం కావచ్చు, నాలుగు చేద్దాం పట్టండి, నాలుగు చేద్దాం, చూసుకుందాం, నాలుగు చేద్దాము. నాలుగు ఈ తొమ్మిది నెలల ఈ ప్రభుత్వ పాలనకు రెఫరెండంగా, సూపర్ సిక్స్ అమలుకు రెఫరెండంగా ఎన్నికలని చెప్పి ప్రకటిద్దాం నాలుగు నియోజకవర్గాల్లో. చూస్తాం మరి ప్రజలు ఏం తీర్పిస్తారు. ఊరికే కాకమ్మ కబుర్లు, దద్దమ్మ మాటలు నిజంగా.